जान बचाओ! ओला हटाओ! जान बचाओ! ओला हटाओ! जान बचाओ! ओला हटाओ! जान बचाओ! जान बचाओ! ओला हटाओ! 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 जान बचाओ! ओला। सस्पेंशन रेट नहीं, इसका कंप्लेंट दे रहा हूँ, आप 8 महीने से फिर रहा हूँ मैं यहाँ पे, कोई ये नहीं, रिस्पांस नहीं है। आप लोग ओला का है, आ जाओ, आप भी आ जाओ, आ जाओ भाई। ओला हटाओ, जान बचाओ! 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 ओला हटाओ।
మా నూతన్ మా అబ్బాయి పేరు మీద బండి తీసుకున్నాం మేము. తీసుకొని 13-14 నెలలు అవుతుంది బండి కొనుక్కొని. బండి కొన్న 4 నెలల నుంచే బండి ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది అన్న. నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది. 4 నెలలకే నాకు బ్యాక్ పెయిన్ కూడా వచ్చింది బండి నడుపుతూ ఉంటుంటే. ఎందుకంటే దీనికి సింగిల్ షాక్ అబ్జార్బర్ ఉంది, అంటే సింగిల్ సస్పెన్షన్ అనమాట. దానివల్ల ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను షోరూమ్కు 8 నెలల నుంచి నేను తిరుగుతూనే ఉన్నాను. సమస్య ఉన్నది ఇది, బండి చాలా ప్రాబ్లం చేస్తుంది అంటే వాళ్ళు అప్పుడు చెప్పారు, "సస్పెన్షన్ పోయింది సార్ దీనిది, బండిది, సస్పెన్షన్ వేస్తే బండి క్లియర్ అయిపోతుంది సార్" అంటే, మరి ఎప్పుడు వేస్తారు అని అంటే, సార్ మేము ఫోన్ చేస్తాము, వచ్చినప్పుడు మేము ఫోన్ చేస్తామంటే, మేము ప్రతిసారి 8 నెలల నుంచి షోరూమ్కు తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయి నాయి. కానీ ఇక్కడ ఒక ఫోన్ నంబర్ లేదు, ఒక కాంటాక్ట్ నంబర్ లేదు, ఒక ఎవ్వరైనా బదులు ఇచ్చే పర్సన్ కూడా ఇక్కడ ఎవ్వరూ లేరు. ఇక్కడ తిరిగి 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 బేజారు అయిపోయి నాకు ఒక 2 నెలల క్రితము సర్వీసింగ్కి ఇచ్చిన బండి.
2 నెలల క్రితం సర్వీసింగ్ తీసుకొని 2 నెలలు బండి 15 రోజులు షోరూంలో పెట్టుకొని నాకు సస్పెన్షన్ చేసేయలే. సార్ మీ బండి రెడీ అయిపోయిందని పిలిచిర్రు, నేను బండి తీసుకొని వచ్చిన. బండి తీసుకొని పోయిన తర్వాత కూడా వాళ్ళు ఏమన్నారంటే, సార్ నేను సస్పెన్షన్ రాగానే మీకు కాల్ చేస్తాను సార్, ఫస్ట్ మీకే వేసిస్తాను అన్నారు. నేను 15 రోజులు ఇక్కడ బండి పెట్టుకొని కూడా నాకు చేసేయలేదు. ఆ బండి తీసుకుపోయినా నాకు నెల నెల 15 రోజులకే ట్యాంక్ బండ్ మీద మా కొడుకు బండి నడుస్తుంటే సడన్గా షాక్ అబ్జర్వర్ ఇరిగిపోయి మొత్తం రోడ్డు మీద ఇట్లా రాసుకపోయింది. మొత్తం రాసుకుపోయి దెబ్బలు తాకినాయని చెప్పేసి నేను మా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత షోరూమ్కి వచ్చేసి అడిగిన, అరే ఇప్పుడు ఈ బండి ఇగో మీ నెగ్లెన్సీ వల్ల మీరు బండి 15 రోజులు పెట్టుకొని నాకు సస్పెన్షన్ చేసేయలేదు, చేసేనందుకు కారణంగా నా కొడుకు దెబ్బలు తాకినాయి. జర్ర సేపట్లో ఇప్పుడు వెనకకి వెళ్ళి ఏదైనా బస్సుకి ఇట్లా వచ్చేసి ఉంటే మా వాడి ప్రాణం పోయినుంటే ఈరోజు ఓలా కంపెనీ వాడు ప్రాణం ఇస్తుండేనా, నా కొడుకు ప్రాణం ఇస్తుండేనా ప్రాణం పోతే? ఎన్నిసార్లు ఎక్కడ కూడా ఇప్పుడు 2 సార్లు మేము రావడం జరిగింది. 2 సార్లు వచ్చినా కానీ ఎవ్వరు రెస్పాన్సిబుల్ పర్సన్ లేదు. ఏమైనా ఇక్కడ వచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే షోరూమ్ వాళ్ళు పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు. పోలీసు వాళ్ళు వచ్చేసి ఏం చేస్తున్నారు, ఆ మేనేజర్ని, ఆ సర్వీస్ మేనేజర్ని, సేల్స్ మేనేజర్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. మమ్మల్ని ఇక్కడనే పొద్దంతా ఇక్కడనే కావాలి కాపలు కాసేటట్టు చేసారు. ఒక రెస్పాన్స్ లేదు, ఒక ఫోన్ నంబర్ లేదు, ఒక రిజిస్ట్రేషన్ లేదు, ఒక చార్జ్ ఆఫీస్ దందా చేస్తుంది ఈ ఓలా కంపెనీ.
ఏం కావాలి?
ఓలా కొనకండి సార్, ఓలా ఎవ్వరు కొనకండి, దయచేసి ప్రాణాలు కాపాడుకోండి. ఎందుకంటే బండి మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉంది 1000%. ఒక్కటి కాదు నేను చెప్పేది, యూట్యూబ్లో అలా కూడా చాలా ఉన్నాయి ఓలా మీద కంప్లైంట్లు. ఇట్లా బండి ఒక బండి అయితే ఆడు మైండ్ అంతా ఖరాబ్ అయిపోయి బండి మొత్తం కాల్చి వారేసిన వీడియోస్ కూడా ఉన్నాయి. ఒక బండి అయితే ఆయన ఇంట్లోకి వెళ్ళి బండి ఇట్లా బయటకు వెళ్ళిండో లేదో ఒక 100 మీటర్స్ దూరం పోయిండు. 100 మీటర్స్ దూరం పోయిన మామూలు స్పీడు పోతున్నా రోడ్డు మీదనే సస్పెన్షన్ ఇరిగిపోయి బండి పడిపోయింది. ఇప్పుడు ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, బండ్లు కాలిపోతున్నాయి బ్యాటరీ వల్ల కూడా. ఓలా కంపెనీ దయచేసి ఓలా బండి కొనకండి ఎవరు, ప్రాణాలు కాపాడుకుంటారు మీరు అందరూ. ఎందుకంటే బండి మాత్రం బాగాలేదు. స్వయంగా మాకు అనుభవం జరిగింది, నా కొడుకుకు దెబ్బలు లాగినాయి. నా కొడుకు ఈరోజు ప్రాణం పోతే వీళ్ళు ఇస్తుండేనా ఓలా కంపెనీ? నేను ఒక్కటే అడుగుతున్నా, ఓలా కంపెనీ వాళ్ళ ప్రధాన డిమాండ్ ఏం లేదు, నాకు కొత్త బండి కావాలి, నాకు కొత్త బండి కావాలి.
మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
మెడికల్ క్లెయిమ్ అడిగినా నేను, వేరేది ఏమీ అడగలేదు వీళ్ళని నేను. దానికి కూడా రెస్పాన్స్ లేదు, దానికి కూడా రియాక్ట్ అవుతలేరు.
ఏం చేస్తారు ఇప్పుడు?
నేను ఏం లేదు, నేను కన్జ్యూమర్ కోర్టుకి వెళ్తాను, న్యాయపరంగా నేను పోరాడతాను 100%. నా ఎంబడి నేనే కాదు, నా తోటి కూడా ఓలా కంపెనీ వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు బాధితులు. వాళ్ళ మాటలు మీరు వినండి. మీరు క్యా బాబాయ్ బోలో.
నేను తుకారంగేట్లో ఉంటాను. తీసుకుని నుంచి చాలా ప్రాబ్లము. ఎప్పుడు అర్జెంట్ పని ఉన్నప్పుడు దాన్ని పాస్వర్డ్ వచ్చే తొందరగా రాదు. మళ్ళా లాక్ ఉండదు దానికి. ఊరికే ఏది ఇది అది అడుగుతుంది, ఏది దాన్ని సాఫ్ట్వేర్.
అది రీస్టార్ట్ అడుగుతుంది, సాఫ్ట్వేర్ రీస్టార్ట్ అడుగుతుంది. చాలా ఇబ్బంది బండి.
టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి. బండి ఆగిపోతున్నాడు.
అమ్మేస్తుంది సార్. నలుగురు సర్వీస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళది కూడా తప్పు కాదు. వాడు కంపెనీ వాడు ఏం పెడతలేడు, అమ్ముతుడు మాత్రం వేలు వేలు పైసలు తీసేసుకుంటుండు అడ్వాన్స్లో. అంటే మనం అవన్నీ ఫీచర్స్ చూసి, అవన్నీ చూసి కొనుక్కుంటున్నాం. అవన్నీ మస్తు ఫీచర్స్ ఉన్నాయి, సర్వీస్ లేదు. ఓ సర్వీస్కి వచ్చినాం అనుకో, 5 రోజులు పెట్టుకో బండి, 10 రోజులు పెట్టుకుంటే టూ వీలర్ రోడ్డు పొద్దున్న ఇస్తే సాయంత్రం ఇస్తేనే అవుతుంది మనకు. రోజు మస్తు డబ్బులు ఖర్చు అవుతాయి. అవునా, ఆ ముందట కూడా చేంజ్ చేస్తా అన్నారు, ఒక దగ్గర 8 మంత్స్ అయింది. సర్వీస్ ఏంది, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో వాడు నెక్స్ట్, నెక్స్ట్, నెక్స్ట్ అంటుండే 8 నెలల సంది. ఆ ముంగట అది సార్ చెప్పింది షాక్ ఏదైతే ఉందో అది వాళ్ళు చేంజ్ చేస్తా అన్నారు ఫ్రీగా అందరికి. కానీ 8 నెలలు అవుతుంది. నేను కూడా ఆన్లైన్ ట్రై చేస్తే నెక్స్ట్ ట్రిప్ అన్ని ఏడెనిమిది డీలర్లు ఉండు, అందరు ఎక్కడ చూసినా కూడా సర్వీస్ రాదు. మనకేమైనా ఇమీడియట్ ప్రాబ్లం అయిందనుకో సర్వీస్ అని ఇక్కడికి తీసుకురావాలా, లేకపోతే నేను నాది మొన్న ఇష్యూ, స్కూటర్ ఇష్యూ అని వచ్చింది అట్లా రీస్టార్ట్ అని. ఓ రెండు మూడు సార్లు రీస్టార్ట్ చేస్తే అవుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. సరే నన్ను ఫోన్ చేస్తే టోయింగ్ ఛార్జ్ 2000 అడిగిండు వాడు మారేడుపల్లికి వెళ్ళి ఈడికి దాన్ని తీసుకురానికి. అరే నేను అన్నా భయ్, అది ప్రాబ్లం ఉంది కదా అంటే మళ్ళీ స్టార్ట్ చేసుకొని అట్లా నేను నెక్స్ట్ డే తీసుకొని వచ్చిన. 2 రోజులు సార్ అన్నాడు, ఇప్పుడు 5 రోజులు అయిపోయింది. ప్రతిసారి అంతే, సర్వీస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఓలా కొనేది ఉంటే.